గురుదేవ, మహాలయ పక్షం వస్తుంది కదా, అసలు ఏంటి మహాలయ పక్షం యొక్క ప్రత్యేకత? పితృదేవతలకు ఏ విధంగా పిండ తర్పణం చేస్తే మంచి జరుగుతుంది?
మహాలయ పక్షాలు ఏ విధంగా ప్రారంభమయ్యో తెలుసుకోండి ముందు.
ఓకే.
ఏమిటంటే మహాభారత యుద్ధం పూర్తయిపోయిన తదనంతరము సేవకులు చదువుతున్నారు, అయ్యా పలానా వాళ్ళు చనిపోయారు, ఎవరి తరపు? ధర్మరాజు లేచి మావాడే, తిలాలు వదులు, అలా చదువులో మొదలుపెట్టారు. దుర్యోధనుడు కొంతమందికి వదులుతున్నాడు, ధర్మరాజు కొంతమందికి వదులుతున్నాడు. కర్ణుడి విషయానికి వచ్చారు. ఎవరు వదులుతారు? ఎవరు వదలడానికి లేదు అక్కడ.
ఓకే.
అదేమిటి ఎవరు వదులుతారయ్యా కర్ణుడు అయినా కానీ? అప్పుడు కుంతి చెప్తుందన్నమాట, పెద్దవాడు నీ అన్నయ్య గారు అని. అప్పుడు ధర్మరాజు శపిస్తాడు, ఏమంటే నువ్వు నానినంత లోపు మీ నోట్లో నిజం దాగదు అని ఆడవారికి శాపం ఇస్తాడు. కుంతీదేవి చెప్పదు కర్ణుడికి. అప్పుడు అన్నగారిని వదిలేసి నేను పట్టం కడుతున్నానని ధర్మరాజు కృంగుతూ తిలతర్పణాలు వదిలాడు. ఆయన యమధర్మరాజు దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్నీ పెట్టాడట, కాకపోతే తిండి నీళ్లు ఇవ్వలేదట. అదేమిటంటే అన్నీ పెట్టే ఇవి పెట్టలేదు ఏమిటి అంటే, నువ్వు ఏ రోజన్నా దాన ధర్మాలు చేస్తే కదా, అంటే నీళ్లు ఆహారం దానం చేస్తే పెట్టేవాడిని అన్నాడు. అయ్యా నాకు ఒక పదిహేను రోజులు సమయం కావాలి అని చెప్పి చెప్తే ఈ యొక్క కర్ణుడు చేసినటువంటి దానాలకి మెచ్చి ధర్మరాజు పదిహేను రోజులు వ్యవధిచ్చి పంపిస్తాడు. ఈ పదిహేను రోజులు కూడా కిందకు వచ్చి ఆహార ఆహారం పంచిపెట్టడం, అన్నదాన సత్రాలు ఏర్పాటు చేయడం, దప్పికి తీర్చేటువంటి చలివేంద్రాలు పెట్టడం కర్ణుడు చేశాడు.
ఓకే.
చేసిన తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు అన్నాడట కర్ణుడు ఏమనంటే, ఎవరైతే తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళకి కానీ చనిపోయిన తిథులు నక్షత్రాలు తెలియకపోతాయో అటువంటి వారందరూ కూడా ఈ పదిహేను రోజులు నేను చేసినటువంటి ఈ పదిహేను రోజులు తర్పణ చేయడం వల్ల వాళ్ళకి దప్పిక తీరుతుంది అని చెప్పి కర్ణుడు మనకి ఇచ్చినటువంటి అద్భుతం అవకాశం ఏంటంటే మహాలయ పక్షాలు. అందుకోసం మన పూర్వీకులు ఎప్పుడు చనిపోయారో తెలియదు అనుకోండి, అంటే తండ్రి ఏం చేస్తాడంటే తింటున్నప్పుడు పిల్లవాడికి ఆకలేస్తే వదిలేసి నేను తినేసాను రా ఇచ్చేస్తాడు. తల్లి దాచి మరీ పెడుతుంది, రే ఈ జున్ను తిను, ఆడు వచ్చి తినేస్తాడు, గమ్ము తినేసి వెళ్ళి ఆడుకో అని దాచి పెడుతుంది. ఇక్కడ సాక్రిఫైస్ చేసి పెడతాడు తండ్రి. అంత కష్టపడి నిన్ను పెంచారయ్యా నీ తల్లిదండ్రులు, అటువంటి వారు కాలం చేసినప్పుడు ఒక్కసారన్నా వారిని గుర్తు చేసుకుని వారికి కాస్త నీళ్లు వదలరా నాయనా అని చెప్పి మన శాస్త్రపరంగా ఈ మహాలయ పక్షాలు పదిహేను రోజులు కూడా ఏదో ఒక రోజున తిలతర్పణాలు చెయ్యండి. ఒకవేళ ఏ రోజు తెలియకపోతే mahalaya amavasya ఇరవై ఒకటో తారీఖు వస్తుంది ఆదివారం. mahalaya amavasya రోజు నువ్వులు నీళ్ళలో, బొటనవేలు నీళ్ళలో ముంచాలండి. నీళ్ళలో ముంచి నువ్వుల్లో ముంచాలి. నల్ల నువ్వులు గుర్తుపెట్టుకోండి, తెల్ల నువ్వులు కాదు, నల్లటి నువ్వులు పడమరలుగా ఇలా పెట్టి నీళ్లు పోసుకుని వదలాలి. అప్పుడు పితృదేవతలు వచ్చి తీసుకెళ్తారని లెక్క.
అయితే ఒకవేళ నీకు ఉద్యోగరీత్యా నువ్వు వేరే దేశంలో ఉండి ఇవ్వలేకపోతే స్వయం పాకం ఇవ్వండి బ్రాహ్మడికి, లేదా ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టండి. ఒకవేళ నువ్వు స్వయం పాకం ఇవ్వలేవు, తర్పణలు చేయలేవు, మీ పూర్వీకులు కాలం చేసిన తిథిలో నువ్వు పిండ ప్రదానాలు పెట్టలేకపోయావు అనుకో, అనవసరం నీ జన్మ నల్లేరు ముల్లెట్టు గుచ్చు చచ్చిపోయా అని మన ధర్మశాస్త్రంలో రాసింది. కాబట్టి మన కోసం అన్నీ వదులుకుని దాచి సాక్రిఫైస్ చేసి అన్ని పెట్టినటువంటి పూర్వీకుల కష్టంతో ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళని తలుచుకుని ఒకరోజు పెట్టలేకపోతే నీ బతుకెందుకురా అని చెప్పి ఈ మహాలయ పక్షాలో తిలతర్పణాలు వదలండి అని చెప్తారు. ఈ ఎవరైతే ఇప్పుడు వరకు చేయలేదు, ఇప్పుడు ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు కూడా చేయొచ్చు. ఎవరైతే తర్పణ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్కి చూడండి ఒక స్థాయి పెరుగుతుంది, ఖచ్చితంగా పెరుగుతుంది. మనకి అందరూ ఏం చెప్తారంటే ప్రత్యక్షంగా కనబడే దైవం సూర్యుడు అని చెప్తారు.
ఉమ్.
సూర్యుడి కంటే ముందు ప్రత్యక్షంగా నీకు కనబడే దైవం నీ తల్లిదండ్రులే.
అవును.
అన్ని డోర్లు వేసేసుకున్నాం, పొద్దున్నే నీకు వాయిస్ ఏమని పడుతుంది? పిల్లాడు లేచాడా అని తండ్రి, వాడు లేస్తాడండి అని తల్లి, వీళ్ళ వాయిసే వినపడతాయి పొద్దుట, అవునా? కాబట్టి మొట్టమొదటి దైవం ఎవరు అంటే తల్లిదండ్రులు. ఆ తర్వాత కదా నువ్వు డోర్లు ఓపెన్ చేసేది. మీ నాన్నగారు ఆఫీస్కి వెళ్ళాలండి, ఫస్ట్ ఆయన లే ఆయన లేస్తాడు, ఏమే లే లేచి కాఫీ పెట్టు అని ఆయన చెప్తాడు. అప్పుడు ఆయన డోర్ తీస్తాడు కరెక్ట్, అప్పుడు సూర్యుడు వస్తాడు లోపలికి ఇంట్లోకి. నీకు ముందు ఎప్పుడు ఎవరు కనబట్టారు? నువ్వు సూర్యోదయం అయ్యేంతవరకు లేవు కదా, సూర్యోదయం లేకముందే నువ్వు అమ్మా నాన్నని పలకాల్సిందే.
అవును.
అంటే ముందు నీకు కనబడేది ఎవరు?
అమ్మా నాన్న.
తల్లి తండ్రి. మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అని చెప్తారు. ఫస్ట్ ఆచార్య దేవోభవ చెప్పరు, మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ అని చెప్తారు. కాబట్టి అటువంటి తల్లిదండ్రులకి మహాలయ పక్షం ఇరవై ఒకటో తారీఖు ఆదివారం, అది కూడా చెప్తున్నాను, ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల్లో దుర్ముహూర్తం ఉంది. ఆ టైంలో చేయకూడదు. ఎనిమిది ఇరవై రెండు నుంచి తొమ్మిది పదిహేను తర్వాత చెయ్యాలి. ఇది మాత్రం ఖచ్చితంగా చూసుకోండి. ఆ తర్వాత చేస్తేనే దుర్ముహూర్తం కాకుండా వాళ్ళకి మనం తర్పణలు ఇవ్వాలి. ఆ రోజు మీ తల్లి మీ తండ్రి గారికి ఏది ఇష్టమైతే అది కాస్త దానం చేయడం. ఆ రోజు నాన్నగారి ప్రతిమ దగ్గర కూర్చుని అందరూ ఇంటిల్లిపాది కూర్చుని, ఈరోజు మా నాన్నగారు ఆలం చేశాడు, మా నాన్న నాకు ఇన్ని నీతులు చెప్పేవాడు, మా నాన్నగారు నన్ను అలా ఉండమనేవాడు, నేను ఎలా ఉన్నాను, ఆ రోజు మా నాన్న చదువుకోమంటే చదువుకోలేదు, చదువుకునుంటే నా పరిస్థితి ఎలా ఉండేది అని చెప్పి నాన్నను గుర్తు చేసుకుంటూ అందరూ కుటుంబంలో కూర్చుని భోజనం చేయడానికి, మా అమ్మ అయితే ఎలా ఉండేది, మా అమ్మ అయితే నాకు ఈ లోటు వచ్చేదే కాదు అని చెప్పి తల్లిదండ్రులను తలుచుకోవడానికి ఏర్పాటు చేసినటువంటి రోజు ఏది అంటే మహాలయ పక్షాలు ఇరవై ఒకటి ఆదివారం.